చమురు సంస్థల కార్యకలాపాలతో నష్టపోయిన తమకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ కేంద్రపాలిత యానాంలో 4 గ్రామాల ప్రజలు మంగళవారం ఉదయం ఆందోళన చేపట్టారు. యానాం శివారు దొమ్మేటిపేట, బాలయోగి కాలనీ, దర్యాలతిప్ప, సీతారాం నగర్ గ్రామాల నుండి అధిక సంఖ్యలో మహిళలు భారీ ర్యాలీగా తరలివచ్చి పాత బస్టాండ్లో అంబేద్కర్ సర్కిల్ వద్ద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అక్కడి నుండి ర్యాలీగా యానాం పరిపాలనాధికారి కార్యాలయం వద్దకు చేరుకుని ధర్నా నిర్వహించారు. ఆగస్టు 22న ఎన్జీసీ పైప్లైన్ లీకై జరిగిన ఘటన నేపథ్యంలో తమకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని గత 34 రోజుల నుండి గ్రామాల వారీగా దరియాల తిప్పలో దీక్షలు నిర్వహిస్తున్నారు. 34 రోజులు గడిచినప్పటికీ చమురు సంస్థలు స్పందించకపోవడంతో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. యానం పరిపాలనాధికారి అంకిత్ కుమార్కి వినతిపత్రం అందజేసి తమ సమస్యలు పరిష్కారం కాకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా 4 గ్రామాల ముఖ్య నాయకులు మాట్లాడుతూ చమురు సంస్థలు కార్యకలాపాలతో సమీపాన ఉన్నటువంటి 4 గ్రామాల ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఇప్పటి వరకు తమ 4 గ్రామాల ప్రజలకు ఎటువంటి నష్టపరిహారం అందలేదని అన్నారు. చమురు సంస్థలు తక్షణమే తమ సమస్యలు పరిష్కరించి డిమాండ్లు ఒప్పుకొని పరిహారం విడుదల చేయాలని కోరారు. 4 గ్రామాల ప్రజల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆందోళన మరింత ఉధృతం చేసి చమురు సంస్థల కార్యకలాపాలను స్తంభింపచేస్తామని హెచ్చరించారు. ఆందోళనకు పెద్ద ఎత్తున తరలిరావడంతో రహదారి మొత్తం మహిళలతో నిండిపోయింది. యానం పోలీసు యంత్రాంగం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నష్టపోయిన నిరుద్యోగ యువతకు, నష్టపోయిన నిరుద్యోగ యువతకు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు. We want నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత, నాలుగు గ్రామాల ప్రజల ఐక్యత. ఓఎన్జిసి యాజమాన్యం, ఓఎన్జిసి యాజమాన్యం. We want, we want, we want న్యాయం, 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 న్యాయం.
Okay, start.
4 విలేజ్లు ఉన్నాయి అక్కడ. మిరియాలతిప్ప, బాలయ్య కాలనీ, సీతారాం నగర్, దుమ్మిడిపేట. ఈ 4 గ్రామాలు కూడా ఈ ఓఎన్జిసి రిలయన్స్ వచ్చిన కాడి నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చాలా ఆరోగ్య సమస్యలు ఏర్పడడం జరిగింది. ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా మేమే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాం కాబట్టి చేసుకుంటున్నాం. కానీ కంపెనీలు ఏవి కూడా ఇప్పటి వరకు పబ్లిక్గా ప్రజలకు ఏ విధమైన ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ కానీ ఒక్క రూపాయి కూడా హెల్త్ కానీ సంబంధించి ఏది ఖర్చు పెట్టలేదు. లాస్ట్ ఆగస్టు 22వ తారీఖున అక్కడ బ్లోట్ అయిన తర్వాత రేపు ఈ ప్రాంతం ఏమవుతుందని ఆ రోజు మేమందరం కూడా భయభ్రాంతులు అవడం జరిగింది. అప్పటి నుంచి 2 నెలల్లో గడిచిపోయిన ఓఎన్జిసి వారు ఆ ప్రాంతానికి రాలేదు. ఇప్పుడు మరలా ఆ పైప్ లైన్ సర్వే కానీ మొన్న వచ్చిన తర్వాత 14వ తారీఖుని, పోయిన నెల 14వ తారీఖుని మేము అది ఆఫ్ చేయడం జరిగింది. 15వ తారీఖుని ఆర్ఐ గారు అక్కడికి వచ్చారు. 16వ తారీఖుని ఓఎన్జీసీలతో మాకు ఆర్ఐ ఆఫీస్లో మీటింగ్ పెట్టారు. కొన్ని డిమాండ్లు మేము పెట్టాము. ఈ రోజుకి 36 రోజులు అయింది. ఇప్పుడు వరకు కూడా ఇటు ఆర్ఐ గారి దగ్గర కానీ ఆడు ఓఎన్జిసి రిలయన్స్ దగ్గర కానీ ఏ విధమైన మాకు మెసేజ్ రాలేదు. అంచేత ఈరోజు మేము ఈ ఆర్ఐ గారి దగ్గరికి ఈ ధర్నా కార్యక్రమం మేము ఈరోజు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ 4 గ్రామాలు కూడా ఈ 2 సంస్థల వల్ల చాలా నష్టపోతున్నాం. అంతా ఇంత కాదు, ప్రతిరోజు కూడా కంపెనీకి ఇంచుమించు కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఈ 4 గ్రామాలని. కంపెనీ నుంచి వచ్చిన పొల్యూషన్ ప్రతిరోజు కూడా మా మీద పడి మా ఆరోగ్యాలు పాడవుతున్నాయి. చాలామంది ఏమనుకుంటారంటే బ్లోఅవుట్ అయింది కదా, ఈ బ్లోఅవుట్ కోసం చేస్తున్నారేమో మేము అనుకుంటున్నారు. బ్లోఅవుట్ అయిన తర్వాత తెలిసింది మాకు ఈ కంపెనీ వల్ల మాకు మేము ఎంత నష్టపోతున్నామో బ్లోఅవుట్ అయిన తర్వాత మాకు తెలిసింది. అందుచేత ఓఎన్జిసి కానీ రిలయన్స్ కానీ ఆ 4 గ్రామాల ప్రజల్ని ముఖ్యంగా దత్తత తీసుకోవాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ చేయాలి, హెల్త్ ఇన్సూరెన్సు, అదేవిధంగా వ్యక్తిగత బీమా, ప్రతి ఫ్యామిలీకి కాంపన్సేషన్ ఒకటి ఇవ్వాలి. అవన్నీ కూడా డిమాండ్లన్నీ ఆర్ఐ గారి దగ్గర ఆ రోజుని మేము పెట్టడం జరిగింది.
మేము 36 రోజులు చేస్తున్నా ఈ రోజు వరకు స్పందన లేదు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. మేము ప్రభుత్వం కానీ లేదా ఓఎన్జిసి, రిలయన్స్ కానీ స్పందించకపోతే దీన్ని ఇంకా మేము ఉధృతం చేస్తాం ఇంకా ముందు రోజుల్లో. ఏం చేద్దంటే మేము ఏ విధమైన ఆరోగ్యాలు పాడైపోయో మాకు తెలుసు. చాలామందికి ఈ ఊపిరితిత్తులు కానీ, ఈ కిడ్నీలు కానీ, ఈ లివర్ కానీ పోవడానికి చాలా పోయే కొంతమంది కూడా ఇప్పుడు ప్రత్యక్షం కూడా నలుగురు హాస్పిటల్లో ఉన్నారు. ఈరోజు కూడా నలుగురు హాస్పిటల్లో.
ప్రజలకి ప్రభుత్వాలకి మెసేజ్ వెళ్తుంది కాబట్టి అదేవిధంగా మేము గత 36 రోజుల నుంచి దీని మీద మేము పోరాటం చేస్తున్నాం. ఇంతవరకు ఆ కంపెనీ నుంచి కానీ ఆర్ఓ గారి తరపు నుంచి కానీ మాకు ఏ విధమైన రెస్పాన్స్ లేదు. అందుకాబట్టి మేము ఈ రోజుని ఉధృతంగా ఈ కార్యక్రమం చేపట్టాం. ఇది కూడా వెంటనే మాకు సమాధానం రాకపోతే ఈ రాజకీయ పార్టీల అండదండలు మాకు యానంలో ఉన్న అన్ని పార్టీలు మాకు సపోర్ట్ ఇస్తా మేము వస్తున్నామని అంటున్నారు. కానీ మా 4 గ్రామాల్లో రాజకీయ పార్టీలకి అతీతంగా మా 4 గ్రామాల్లో కులానికి మతానికి అతీతంగా ఐక్యతగా చేస్తున్నాం. ఇంతవరకు ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా చేస్తున్నాం. మరియు ముఖ్యంగా మేము ఏమి అడిగినా ఎస్పీ గారు మాకు పర్మిషన్ ఇవ్వటం అని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ముఖ్యంగా మా కోరికలు నెరవేరే వరకు ఈ ధర్నా ఇలాగే కొనసాగుతుంది. అవసరమైతే యానంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకుని ఓఎన్జిసి దగ్గర కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్నాం. మరి ముఖ్యంగా చంద్రరావు గారు చెప్పినట్టు మాకు ఇంతవరకు గతంలో ఒకసారి మాకు మీటింగ్ పెట్టారు అంకిత్ కుమార్ గారు. దాంట్లో ఎవరో మేనేజర్ వచ్చారు, హెచ్ఆర్ఓ వచ్చారు. ఆయన ఏమన్నారంటే మీరు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్ అట్టుకెళ్ళి ఉన్నతాధికారులకు ఇస్తామన్నారు. ఉన్నతాధికారులు మీరు ఇచ్చే బదులు ఆయనే రావాలి కదా అని మేము వాగ్వాదాన్ని దిగాం. అయితే ఆ వారు ఏమన్నారంటే ఓఎన్జిసి ఈడీ గారిని పిలిపించి మీ సమస్యల పరిష్కారం చేస్తామని అన్నారు. ఇప్పటికి 36 రోజులు అయ్యింది. కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఉధృత చేయాలనుకుంటున్నాం. ఆ విషయంలో మేము చాలా హర్ట్ అయ్యాం సార్. ఇంతవరకు ఓఎన్జిసి వారు కానీ మన యాన ప్రభుత్వం వారు దిగి రాలేదు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో వదిలేయము. మా కార్యక్రమాలు సక్సెస్ అయ్యే వరకు మేము పోరాడతాం.